భర్త వాళ్ళ ఆఫీస్ కొలీగ్ని తీసుకొని హోటల్కి వెళ్ళాడు. భర్త, గుండె ఆగిపోయేలా ఒక తీయని మాట చెప్పు స్వీటీ. స్వీటీ, మీ ఆవిడ మీ వెనకాలే ఉంది చూడండి. రమేష్, మీ ఆవిడ మీ అమ్మగారు గొడవ పడితే నువ్వు ఎవరి పక్కన నిలబడతావు? సురేష్, గోడ పక్కన నిలబడతానురా. భర్త, ఏంటి నా మీద కేసు పెట్టావంట? భార్య, అవును, నా గోరింటాకు సరిగ్గా పండలేదు, నువ్వు మంచోడివి కాదు. తండ్రి, ఎక్కడికి వెళ్తున్నావురా? కొడుకు, స్నానానికి నానా. తండ్రి, మొబైల్ ఎందుకురా? కొడుకు, బకెట్ నిండే వరకు గేమ్ ఆడతా నానా. ఇవాళ నేను ఏటీఎం నుండి రెండు వేలు తీయాలనుకున్నాను. కానీ పక్కన ఒక అమ్మాయి నిల్చుని ఉంది. బిల్డప్ కోసం ముప్పై వేలు తీసా. మళ్ళీ బ్యాంకుకు వెళ్ళి డిపాజిట్ చేసి వచ్చా. అదేనండి మ్యాజిక్ అంటే. ఈ క్రింది మూడు పదాలు చూడండి. ఒకటి బాయ్ ఫ్రెండు, రెండు గర్ల్ ఫ్రెండు, మూడు ఫ్యామిలీ. పై మూడు పదాల అర్థం గమనించండి ఒకసారి. బాయ్ ఫ్రెండు, గర్ల్ ఫ్రెండు, ఈ రెండు పదాల చివరి మూడు అక్షరాలు ఎండ్, అంటే ఇవి రెండు ఏదో ఒక రోజు ముగిసిపోతాయి. కానీ మూడవ పదం ఫ్యామిలీలో మొదటి మూడు అక్షరాలు ఫ్యామ్ అంటే ఫాదర్ అండ్ మదర్, చివరి మూడు అక్షరాలు I L Y, I love you. ఎక్కడ తల్లిదండ్రులను పూజనీయ భావంతో గౌరవిస్తారో ఆ కుటుంబం సంతోషంగా ఉంటుంది. అదే మంచి ఫ్యామిలీ. ఇవాళ ఆఫీస్కి బయలుదేరుతుంటే మా ఆవిడ ఎదురొచ్చి, ఏమండి స్ట్రెస్ అంటే ఏంటి అసలు అని అడిగింది. వెంటనే ఆమెను తీసుకెళ్ళి ఇంట్లో ఒక కరెంటు లేని గదిలోకి నెట్టి హై స్పీడ్ ఇంటర్నెట్, ఒక శాతం మాత్రమే ఛార్జింగ్ ఉన్న ఫోన్ ఇచ్చి బయట తాళం వేశాను. సాయంత్రం తిరిగి వచ్చేసరికి ఆమెకే తెలుస్తుంది అని స్ట్రెస్ అంటే ఏంటో.
ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సన్ పాజిటివ్ థాట్స్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.